andhra pradesh ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, కూటమికి సంబంధించిన వ్యక్తులు chandrababu, దేశ ప్రధాని మోదీ నిన్న హస్తినా వేదికగా భేటీ జరిగింది. ఎస్, ఢిల్లీకి వెళ్ళిన chandrababu నాయుడు గారు దేశ ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశం అవ్వడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఓ ఇంత సంచలనంగా మారింది. మొన్న నారా lokesh, నేడు chandrababu. ఏంటి ఈ హుటాహుటిన పర్యటనలు? మోదీ గారు పిలుస్తున్నారా, లేదంటే వీళ్ళే కోరి మరి అపాయింట్మెంట్లు అడిగి వెళ్తున్నారా? ఏం జరుగుతుందో తెలియదు కానీ కేంద్రం నుంచి గట్టిగానే హెచ్చరికలైతే నెత్తి మీద పడుతున్నాయి. నారా lokesh ఇటీవల ఏకంగా ప్రధాని మోదీ గారితో గంట పాటు కూర్చొని చర్చల్లో పాల్గొన్నారంటూ ఊదరగొట్టిన ఎల్లో మీడియా అసలు విషయం చెప్పిందా అంటే లేనే లేదు. కానీ నారా lokesh కు chandrababu నాయుడు గారికి ఒక్కటే పైనుంచి కేంద్రం చెబుతుందట, ప్రజలు మన వైపు లేనప్పుడు కాస్త ఆలోచించి అడుగులు వేయండి, అనవసరంగా తప్పటి నిర్ణయాలకు పోకూడదు, ఏం చేసినా మూడు పార్టీలకు ఎఫెక్ట్ అవుతుంది అన్నదే చాలా ముఖ్యమైన గమనిక. తెలుగుదేశం పార్టీ ఒక్కటే స్వతంత్రంగా అధికారంలో ఉన్నట్టు నడిపిస్తున్నారే తప్ప వెనకాల జనసేన, బీజేపీ ఉన్నారు అనేది అక్కడక్కడ మర్చిపోతూనే ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో ఆ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసికట్టుగా ఉన్నాము అనే ప్రొజెక్షన్ ఇస్తూ పోతున్నారు jagan కు భయపడి తప్ప మేము మనసారా కలిసి ఉన్నాము అన్నది మాత్రం ప్రజలకు అర్థం అవుతూనే ఉంది. కానీ కట్ చేస్తే ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ వద్దకు chandrababu ఎందుకే పోయారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నప్పటికీ ఈ నెల పదహారవ తేదీన andhra pradesh పర్యటనకు ఏకంగా మోదీ గారే రాబోతున్నారట. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆయన పర్యటన ఉంటుంది. మొట్టమొదట శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం, ఆ తర్వాత భ్రమరాంబికా దేవిని దర్శించుకుంటారు మోదీ గారు. ఆ తర్వాత కర్నూలులో నిర్వహిస్తున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి హాజరవుతారు. ఇదిగో ఇలాంటి కార్యక్రమాలను పెట్టడం మోదీ ఆకర్షణీయం అవుతున్నారా అనేది చూడడమే ఇక్కడ chandrababu ప్రథమ ఎజెండా. ఇటీవల నకిలీ మద్యం కేసు అనేది ఒకటి దేశవ్యాప్తంగా సంచలనం అవుతోంది. andhra pradesh లో సొంతంగా నీళ్ళ ప్లాంట్లు పెట్టినట్టుగా వాటర్ ప్లాంట్లు పెట్టినంత ఈజీగా లిక్కర్ ప్లాంట్లు పెడుతున్నారు. లిక్కర్ ప్లాంట్లు పెట్టడమే కాదు, ఏకంగా వాళ్ళకు సంబంధించిన డిస్టరీలను అందరినీ కూడా వాళ్ళ వైపుకు తిప్పుకొని బెల్ట్ షాప్లకు సరఫరా చేస్తూ అడ్డంగా దొరికిన వైన్యం మనం చూస్తున్నాం. ఈ అడ్డంగా దొరికిన జనార్దన్ రావో ఇంకో రావో ఇంకో రావో వీళ్ళ పరిస్థితి ఏంటయ్యా అంటే ఆఫ్రికాలో వీళ్ళు మద్యం వ్యాపారంలో నిపుణులు. ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసిన వాళ్ళు ఏకంగా chandrababu అధికారంలోకి వస్తున్నాడని తెలిసి సరిగ్గా ఎన్నికలకు ముందొచ్చి టికెట్ తీసుకొని ఓడిపోయి ఆ తర్వాత పెద్దల ప్రమేయంతో, మంత్రుల సపోర్ట్తో, పైనున్న పెదబాబు చిన్నబాబు ఆశీస్సులతో వీళ్ళంతా కూడా వ్యాపారాలు శ్రీరంగంగా చేసుకుంటున్నారు. కట్ చేస్తే అడ్డంగా దొరికిపోవడంతో ఇప్పుడు ప్లేట్ మొత్తం ఫిరాయించారు. లేదు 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 జోగి రమేష్ చెప్పాడు అందుకే చేశామంటూ కొత్త రాగం నిన్నటి నుంచి మొదలైంది.
ఇక్కడ కూడా ఆశ్చర్యం ఏంటంటే జోగి రమేష్ ysrcpparty సంబంధించిన వ్యక్తి. జోగి రమేష్ ఎందుకు చెబుతాడు? అందులో నకిలీ మద్యం కేసులో chandrababu కొత్త డ్రామా ఇదే అని నిన్న మొత్తం ఊదరగొట్టారు. నకిలీ మద్యం కేసులో ఏ వన్గా ఉన్న జనార్దన్ వీడియో ఒకటి వెలుగులోకి రావడంతో ఆ వీడియోలో తాను మాట్లాడుతున్న మాటలు నిజంగా మనసారా మాట్లాడుతున్నాడా లేదంటే ఎవడైనా మాట్లాడిస్తున్నారా అనేది కూడా ఇట్టే అర్థమవుతుంది. వైసీపీ వాళ్ళ పేర్లు చెప్పడం, దీన్ని డైవర్ట్ చేయడమే ఎజెండాగా పెట్టుకున్నారు. chandrababu నాయుడు గారు ఇక్కడ ఒక పనికి శభాష్ అని చెప్పుకోవాలి. ఆయనకు తప్పని తెలిసినా, జరుగుతుంది అన్యాయమని తెలిసినా లేదు లేదు అని బుకాయించడమే కాదు, పక్క పార్టీలో తోసేస్తడం కూడా రాజకీయంగా నిజంగా ఈ స్థాయికి దిగజారిపోతారని కూడా ఎవరు అనుకోలేదు. కానీ అధికారం కోసం ఏదైనా జరుగుతుంది కదా, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇదే కాదు, నరేంద్ర మోదీ గారి భేటీలో chandrababuకు మొట్టికాయలు పడింది కూడా ఇక్కడే. లిక్కర్ కేసులు, మద్యం దుకాణాలు ఏంటి అని కూడా ప్రశ్నించినట్టు తెలుస్తోంది. కానీ ఇవేవి కూడా బయటకి రావు. andhra pradesh లో సూపర్ సిక్స్ అమలు ఎలా ఉంది అని అడిగినప్పుడు నీళ్లు నమిలారట chandrababu. చెప్పినవన్నీ చేస్తున్నామని chandrababu ముందు కూడా chandrababu చెబుతాడా? మోదీకి తెలియదా? మోదీ ముందు chandrababu చెబుతాడా? మోదీ గారికి తెలియదా andhra pradesh లో ఏం అమలవుతుంది, ఏం ప్రతిపక్షం కోరుకుంటుంది, ప్రజలకు ఏం కావాలన్నది? కేంద్రంలో ఉన్న ఢిల్లీ పెద్దలకు ఎప్పటికప్పుడు వాళ్ళకు రిపోర్ట్స్ అందవా? ఎప్పటికప్పుడు అందుతూనే ఉంటాయి. వాస్తవంగా ఏంటంటే రాజకీయంగా ఎక్కడ ఏం ఉపయోగపడుతుందో చూసుకొని ఆ ఉపయోగపడిన అడుగులు వేయడంలోనే బీజేపీ అధినాయకత్వం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. సుదీర్ఘంగా నలభై ఐదు నిమిషాల పాటు సాగిన సమావేశంలో అనేక చర్చలు వచ్చినట్టు తెలుస్తుంది. ఇందులో chandrababuపై ఎలా ఉండాలో, రాబోయే కాలంలో ఎలాంటి అడుగులు వేయాలనే దానిపై కూడా కూటమి నేతలు chandrababu, మోదీ డిసైడ్ అయ్యారట. ఏదేమైనా ఆ అధికారం అన్నది శాశ్వతం కాదు అన్నది ఎవ్వరూ తెలుసుకోరు అధికారంలో ఉన్నప్పుడు. ఇదే అసలు ట్విస్ట్. ఏదేమైనా chandrababu గారైనా మోదీ గారైనా lokesh, chandrababu హుటాహుటిన హస్తినాలకు వెళ్ళడం, మోదీ వద్ద కూర్చోవడం ఆశ్చర్యకరంగా కాదు, సంచలనంగానే ఉంది. మొట్టికాయలు గట్టిగా పడుతున్నాయి కేంద్రం నుంచి అన్నది కూడా వాస్తవమే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.